ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. ఈనాటి బాలభారతి కార్యక్రమంలో బాన్సువాడ పట్టణంలో అన్నమయ్య సంకీర్తనలను సేకరిస్తూ డిజిటలైజేషన్ చేస్తున్న శ్రీ J.పూర్ణదయాళ్ గారి వద్ద అన్నమయ్య సంకీర్తనలపై శిక్షణ పొందుతున్న కొంతమంది విద్యార్థులు ఆలపించిన అన్నమయ్య కీర్తనలతో రూపొందించిన కార్యక్రమం వింటారు.
నా పేరు సమన్విత. మా అమ్మగారి పేరు స్వర్ణలత. మా నాన్నగారి పేరు శ్రీనివాస్. నేను ప్రస్తుతం 6వ తరగతి నవోదయ నిజాం సాగర్లో చదువుతున్నాను. నేను గత సంవత్సరం నుంచి నేను నా తోటి మిత్రులందరూ కలిసి గుడిలో పూర్ణోదయాల సార్ దగ్గర అన్నమయ్య కీర్తనలు నేర్చుకుంటున్నాను.
ఓం నమో నారాయణాయ. ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచును. ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచును. ఉయ్యాల ఉయ్యాల లాలి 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 జో లాలి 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 జో. బాలయౌవనల పసిడి ఉయ్యాల బాలుని వద్ద బాడేరు. బాలయౌవనల పసిడి ఉయ్యాల బాలుని వద్ద బాడేరు. లాలి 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 లాలెమ్మ లాలి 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 లాలనుచును. ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచును. ఉయ్యాల ఉయ్యాల లాలి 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 జో లాలి.
లాలి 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 జో. తమ్మిరేకుగను దమ్ముల నవ్వుల్ పమ్ము జూపుల బాడేరు. తమ్మిరేకుగను దమ్ముల నవ్వుల పమ్ము జూపుల బాడేరు. కొమ్మలు మట్టెలు గునుకుల నడుపుల్ ధిమ్మి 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 ధిమ్మనుచును ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచును ఉయ్యాల ఉయ్యాల. లాలి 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 జో. లాలి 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 జో. చల్లు జూపుల జవరాండ్లు రేపల్లె బాలుని బాడేరు. చల్లు జూపుల జవరాండ్లు రేపల్లె బాలుని బాడేరు. బల్లిదు వెంకటపతి చేరెందు గల్లు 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 గల్లనుచును ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచును ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచును ఉయ్యాల ఉయ్యాల. లాలి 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 జో. లాలి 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 జో. లాలి లాలి జో. లాలి లాలి జో. లాలి లాలి జో.
నా పేరు సిహెచ్ అక్షయ. మా అమ్మగారి పేరు సిహెచ్ శిరీష. మా నాన్నగారి పేరు సిహెచ్ రవి. బాన్సువాడ. నేను ప్రస్తుతం 8వ తరగతి మోడల్ స్కూల్లో చదువుతున్నాను. మా గురువు గారి పేరు పూర్ణదయాల్. మేము గత సంవత్సరం నుంచి అన్నమయ్య కీర్తనలు నేర్చుకుంటున్నాము.
పేరంటాళ్ళు పాడరే పెళ్లి వేళ, పేరంటాన్లు పాడరే పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోష వేళ. పేరంటాన్లు పాడరే పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోష వేళ, సంతోష వేళ. చిత్తజు తల్లికి వేగా సింగారించరే మీరు, తత్తరించేరిది ముహూర్తపు వేళ. చిత్తజు తల్లికి వేగా సింగారించరే మీరు, తత్తరించేరిది ముహూర్తపు వేళ. హత్తి తలబాలు నారాయణుని పోయుమనరే, హత్తి తలబాలు నారాయణుని పోయుమనరే, పొత్తుల నిద్దరికి భూవపు వేళ. హత్తి తలబాలు నారాయణుని పోయుమనరే, పొత్తుల నిద్దరికి భూవపు వేళ. పేరంటాన్లు పాడరే పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోష వేళ, సంతోష వేళ. పేరంటాన్లు పాడరే పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోష వేళ, సంతోష వేళ. పాలవెల్లి కూతురుకు పసపులు నలచరే, చాలించరే జోలి వీడు చదివే వేళ. పాలవెల్లి కూతురుకు పసపులు నలచరే, చాలించరే జోలి వీడు చదివే వేళ. పాలు పడి పరపులు పరచరే దేవునికి, పాలు పడి పరపులు పరచరే దేవునికి. నాలుగో దినము నేడు నాగవల్లి వేళ, పాలు పడి పరపులు పరచరే దేవునికి, నాలుగో దినము నేడు నాగవల్లి వేళ. పేరంటాన్లు పాడరే పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోషవేళ, సంతోషవేళ. అంది బాగాలియరే అలమేలు మంగకును, కందువ శ్రీ వెంకటేశు కలసే వేళ. అంది బాగాలియరే అలమేలు మంగకును, కందువ శ్రీ వెంకటేశు కలసే వేళ. గంధము కస్తూరి నీరే గణరతి నరసిరే, గంధము కస్తూరి నీరే గణరతి నరసిరే, కుందక ఇద్దరునికా కొలువుండే వేళ. గంధము కస్తూరి నీరే గణరతి నరసిరే, కుందక ఇద్దరునికా కొలువుండే వేళ. పేరంటాన్లు పాడరే పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోషవేళ. పేరంటాన్లు పాడరే పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోషవేళ, సంతోషవేళ, సంతోషవేళ.
నా పేరు హంసిని. మా అమ్మగారి పేరు పండిత. మా నాన్నగారి పేరు విఠల్. నేను 7వ తరగతి చదువుతున్నాను రిపుల్స్ లెర్నింగ్ క్యాంపస్ స్కూల్ నుంచి. మా ఊరు బాన్సువాడ. మా గురువు గారి పేరు పూర్ణదయాళ్ సార్. నేను గత సంవత్సరం నుంచి అన్నమయ్య సంకీర్తనలు నేర్చుకుంటున్నాను. ధన్యవాదములు.
కలదందే పో సర్వము గలదు, కామితార్థమును కలదు, కలదు కలదు శరణాగతులకు హరి కైంకర్యంబున మోక్షము గలదు. కలదందే పో సర్వము గలదు, కామితార్థమును గలదు. కలదు కలదు శరణాగతులకు హరి కైంకర్యంబున మోక్షము గలదు. కలదందే పో సర్వము గలదు, కామితార్థమును గలదు. కలదు కలదు శరణాగతులకు హరి కైంకర్యంబున మోక్షము గలదు. ఆకాశంబున మోక్షము వెతకిన అందులోపల లేదు. పైకొని తానెంత వెతకి చూచిన పాతాళంబున లేదు. ఆకాశంబున మోక్షము వెతకిన అందులోపల లేదు. పైకొని తానెంత వెతకి చూచిన పాతాళంబున లేదు. ఈ కడదరలో మూల మూలలను ఎందు వెతకినా లేదు. శ్రీకాంతుని మతి చింతించి ఆశల చిక్కక తొలగిన నందే గలదు. నిసరిమ పనిస పదని పమరి గరి సకలదందే పో సర్వము గలదు, కామితార్థమును గలదు. కలదు గలదు శరణాగతులకు హరి కైంకర్యంబున మోక్షము గలదు. కోటి జన్మములు ఎత్తిన ముక్తికి కొనముదలేమియు గనరాదు. వాటపు సంసారములో గర్మపు వార్ది నాగనరాదు. కోటి జన్మములు ఎత్తిన ముక్తికి కొనముదలేమియు గనరాదు. వాటపు సంసారములో గర్మపు వార్ది నాగనరాదు. కూటువతో స్వర్గాది లోకములు కోరి వెదకినా గనరాదు. ఘాటపు కేశవ భక్తి గలిగితే కైవల్యము మతిగానగవచ్చు. నిసరిమ పనిస పదని పమరి గరి సకలదందే పో సర్వము గలదు, కామితార్థమును గలదు. కలదు గలదు శరణాగతులకు హరి కైంకర్యంబున మోక్షము గలదు. సకల శాస్త్రములు చదివినా వరము చక్కటి మార్గము దొరకదు. వికటపు పలు వేల్పులనెందరిగడు వెదకి కొలచినా దొరకదు. సకల శాస్త్రములు చదివినా వరము చక్కటి మార్గము దొరకదు. వికటపు పలు వేల్పులనెందరిగడు వెదకి కొలచినా దొరకదు. అకలంకుడు శ్రీ వెంకటగిరిపతి అంతరంగమున నున్నాడనుచును. ప్రకటముగా గురుడానతి ఇచ్చిన పరమ సుజ్ఞానము తనలో దొరకు. నిసరిమ పనిస పదని పమరి గరిస కలదందే పో సర్వము గలదు కామితార్థమును గలదు. కలదు గలదు శరణాగతులకు హరి కైంకర్యంబున మోక్షము గలదు. కలదందే పో సర్వము గలదు కామితార్థమును గలదు. కలదు కలదు శరణాగతులకు హరి కైంకర్యంబున మోక్షము గలదు. కలదందే పో సర్వము గలదు.
నా పేరు సమస్విత. మా అమ్మగారి పేరు స్వర్ణలత, మా నాన్నగారి పేరు శ్రీనివాస్. నేను 7వ తరగతి చదువుతున్నాను సింధు విద్యాలయంలో నుండి. గురువుగారి పేరు పూర్ణదయాల్. నేను గత ఏడాది నుంచి అన్నమయ్య కీర్తనలు నేర్చుకుంటున్నాను.
ఓం నమో నారాయణాయ.
నమో నారాయణాయ.
ఓం నమో. ఓం నమో
నారాయణాయ.
ఓం నమో
నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
నారాయణాయ. వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ.
ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, నాదించి నిదే నారదాదులచే, వీధి వీధులనే విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, వీధి వీధులనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడిగిన విదిత పావనము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడిగిన విదిత పావనము విష్ణు కథ. సదనంబైనది సంకీర్తనయై, సదనంబైనది సంకీర్తనయై, వెదకిన చోటనే విష్ణు కథ.
వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. గొల్లెతలు చల్లలు కొనగొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు కొనగొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, వెళ్ళగొలిపెని విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, వెళ్ళిగొలిపెని విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు వీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు. గాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు. గాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణితడు. సీతాదేవి పాలిటి చింతామణితడు. ఈతడు దాసుల పాలి ఇహపర దైవము. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే ఇందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడితడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడితడు. సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిదానము. నిరతి విభీషణు పాలి నిదానము. గరిమ జనకు పాలి గణపారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే ఇందరికి రామచంద్రుడితడు రఘువీరుడు.
తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదటి మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. రామచంద్ర రఘువీరుడు.
మీరింతవరకు ఈనాటి బాలభారతి కార్యక్రమంలో బాన్సువాడ పట్టణంలో అన్నమయ్య సంకీర్తనలను సేకరిస్తూ డిజిటలైజేషన్ చేస్తున్న శ్రీ J.పూర్ణదయాళ్ గారి వద్ద అన్నమయ్య సంకీర్తనలపై శిక్షణ పొందుతున్న కొంతమంది విద్యార్థులు ఆలపించిన అన్నమయ్య కీర్తనలతో రూపొందించిన కార్యక్రమం విన్నారు.